వైఎస్ఆర్ congress పార్టీని క్షేత్రస్థాయిలో మరింత పటిష్టం చేసేందుకు కార్యకర్తలు, నాయకులు సమన్వయంతో పనిచేయాలని పార్టీ రాష్ట్ర క్రమశిక్షణ కమిటీ సభ్యులు మాజీ ఎమ్మెల్యే రెడ్డి శాంతి పిలుపునిచ్చారు. పాతపట్నం మండలంలోని ycp క్యాంప్ కార్యాలయంలో నియోజకవర్గ స్థాయి ముఖ్య నాయకులతో మాట్లాడుతూ పార్టీ బలోపేతానికి గ్రామ కమిటీల ఏర్పాటు అత్యంత కీలకమని పేర్కొన్నారు. నియోజకవర్గ నాయకులకు దిశానిర్దేశం చేస్తూ పలు సూచనలు చేశారు. నిబద్ధత కలిగిన కార్యకర్తలతో గ్రామ కమిటీల్లో ప్రాధాన్యత కల్పించాలన్నారు. మండల స్థాయి నాయకులు ప్రతి గ్రామానికి వెళ్లి కార్యకర్తలతో చర్చించి ఏకాభిప్రాయంతో కమిటీలను ఎంపిక చేయాలన్నారు. ప్రభుత్వ వైఫల్యాలను ఎండగడుతూ ప్రజల పక్షాన నిలబడి పోరాడే నాయకత్వాన్ని గ్రామ స్థాయిలో సిద్ధం చేయాలన్నారు. రానున్న రోజుల్లో పార్టీ చేపట్టబోయే కార్యక్రమాల్లో ప్రతి కార్యకర్త క్రియాశీలకంగా వ్యవహరించాలని కోరారు.
కూడా మనం అంటే ఒక సైన్యం, మన ysrcp సైన్యం తయారు చేసుకుంటే 70 నుంచి 80 మంది వరకు కూడా మనం తయారు చేసుకోవాలి. అంటే మొత్తం కలిపితే 8,000 నుంచి 10,000 మంది వరకు కూడా మన ysrcp కుటుంబ సభ్యులు మనం ముందుకు వెళ్తాం. మరి ఈ విషయం ఇప్పుడు మరి పెద్దలు చాలా బాగా చెప్పారు మహేష్ గారు. జగనన్న కూడా మన కోటి సంతకాల కార్యక్రమంలో 2 రోజులు అక్కడ జరిగినటువంటి మీటింగ్లో జగనన్న ఒక విషయం చాలా స్పష్టత ఇచ్చారు. చాలామంది మేమంతా కూర్చుంటే నా వైపు తిరిగి చూసి, మరి అమ్మ నువ్వు ప్రతి దగ్గర చెప్తావమ్మా, ప్రతి నాయకుడికి చెప్తావు, ప్రతి కార్యకర్తకి చెప్తావు, ప్రతి ysrcp అభిమానికి చెప్తావు. ఈసారి మళ్ళీ మనం వెంట వెంటనే రావాలి, మనం బలోపేతం అవ్వాలి, మనమందరం ఒకటవ్వాలి, మన ప్రభుత్వాన్ని ప్రజలకి అందుబాటులో ఉండే విధంగా అధికారంలోకి వెంట వెంటనే రావాలి. వచ్చిన వెంటనే ఆ గ్రామానికి రారాజు అక్కడ ysrcp కుటుంబ సభ్యుడే అని జగన్ తెలిపారు. ఇది చాలా గొప్ప విషయం, చాలా పెద్ద విషయం ఇది. ఇప్పుడే మహేష్ గారు చెప్పారు. అంటే మన గ్రామం తాలూకా బాధ్యతలు, మన గ్రామంలో ఉండేటువంటి కష్ట నష్టాలకు ఎదుర్కొనేటువంటి ధైర్యం, మన గ్రామ ప్రజలకు మంచి చేసేటువంటి ఉద్దేశం ప్రతి ఒక్కటి మనం పూర్తి అవ్వాలంటే మనం ఈరోజు పటిష్టంగా, బలంగా, శక్తివంతుడిగా ysrcp కార్యకర్తగా, నాయకుడిగా, మరి సైన్యంగా ముందుండాలి. మన జగనన్న ముఖ్యమంత్రి చేసుకోవాలి. మన ముఖ్యమంత్రి అయిన వెంటనే, జగనన్న ముఖ్యమంత్రి అయిన వెంటనే ఆ గ్రామానికి రారాజు మహారాజు మన ysrcp కుటుంబ సభ్యులు అంటారు. మరి ఈ విషయాన్ని మనం ప్రజల్లోకి తీసుకుని వెళ్ళాలి. ప్రతి ఒక్కరికి మనం అందుబాటులో ఉంటాం, ప్రతి ఒక్కరి కష్టాన్ని తీర్చుతాం, ప్రతి ఒక్క నష్టపరిహారాన్ని వెంట వెంటనే అందిస్తాం, ప్రతి ఒక్క విషయంలో సంక్షేమ పథకాలు అందించడంలో కానీ అభివృద్ధి.